బిగ్ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. గత నాలుగు గంటలకు పైగా కురుస్తున్న భారీ వర్షం కారణంగా ఎల్బీనగర్ విజయవాడ జాతీయ రహదారిపై భారీగా ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. ఎల్బీనగర్, హయత్ నగర్, వనస్థలిపురం, అబ్దుల్లాపూర్ మెట్ పరిసర ప్రాంతాల్లో కురిసిన వర్షం వల్ల రోడ్లు జలమయమయ్యాయి. హయత్ నగర్లోని పుల్లారెడ్డి స్వీట్స్ దగ్గర జాతీయ రహదారి చెరువును తలపిస్తుంది. రోడ్డుపై పూర్తిగా నీరు నిలిచిపోవడంతో వాహనాలు ముందుకు కదలడం లేదు. దీంతో కిలోమీటర్ల మేర ట్రాఫిక్ నిలిచిపోయింది. ఈ ట్రాఫిక్ జామ్ వల్ల పాఠశాల విద్యార్థులు అలాగే హయత్ నగర్ నుంచి గుంటూరు వెళ్లే ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడుతూ ఉన్నారు. జాతీయ రహదారిపైనే కాకుండా పరిసర కాలనీలో కూడా ఈ నీరు నిలిచిపోవడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. దీనిపై మరిన్ని అప్డేట్స్ భరత్ అందిస్తారు. భరత్,
ఎస్ లావణ్య, ప్రజెంట్ మనం చూసుకున్నట్టయితే గత మూడు గంటల అంటే నాలుగు గంటల నుంచి కూడా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షానికి అయితే ప్రజలందరూ కూడా ఇబ్బంది పడుతున్నారనే చెప్పొచ్చు. ఎక్కడికక్కడ రహదారులు, గల్లీల దగ్గర నుంచి కంప్లీట్ గా అన్ని ఏరియాలు కూడా ఒక ఆ, ఒక నదీ ప్రవాహం లాగా పారుతుందని చెప్పొచ్చు. ఎందుకంటే ఎక్కడ చూసినా కూడా వాటర్ నిలిచిపోవడం, అదే విధంగా వర్షం కూడా ఎక్కువగా హెవీ రెయిన్ ఉండడం వల్ల చిన్న చిన్న లోతట్టు ప్రాంతాలు అన్ని కూడా చాలా వరకు నీళ్లతో అయితే నిండిపోయినట్టుగా అయితే తెలుస్తుంది. అటు అధికారులు కూడా అప్రమత్తమైనట్టుగా అయితే తెలుస్తుంది. లోతట్టులో ఉండే ప్రాంత ప్రజలందరినీ కూడా అక్కడ ఎట్లా ఉంది వాతావరణం, ఎలా జరుగుతుంది, అంటే ఎలా ఉంది వాటర్ ఎంతవరకు నిలిచిపోయింది అన్న దానిపైన కూడా వాళ్ళు ఆరా తీస్తున్నట్టుగా ఉంది. సో కంప్లీట్ గా ఇటు మెయిన్ మెయిన్ రహదారులు ఏవైతే ఉన్నాయో ఎన్హెచ్ ఫోర్టీన్ కానీ ఎన్హెచ్ సిక్స్టీన్ కానీ, అదే విధంగా అటు ఎల్బీ నగర్ హైవే, సూర్యాపేటకి వెళ్ళే హైవే కానివ్వండి, విజయవాడ వెళ్ళే హైవే కానివ్వండి, కంప్లీట్ గా అటు మెయిన్ మెయిన్ ఏరియాస్ ఏవైతే ఉన్నాయో అవంతా కూడా ట్రాఫిక్ తో నిండిపోయాయని చెప్పొచ్చు. సో కంప్లీట్ గా ఐదు గంటల నుంచి వర్షం హెవీగా కురుస్తుంది కాబట్టి ఎక్కడికక్కడ ట్రాఫిక్ జామ్ వల్ల అటు ఆఫీస్ల నుంచి ఇంటికి వెళ్ళే వాళ్ళు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. ఎందుకంటే అనుకోకుండా కురుస్తున్న వర్షం కాబట్టి ఎవరు కూడా అంతగా రెయిన్ కోట్ కానీ అదేవిధంగా అంబ్రెల్లాలు కానీ ఎవరు క్యారీ చేయనట్టుగా అయితే తెలుస్తుంది. కంప్లీట్ గా వెళ్లే ప్రజలందరూ కూడా ఆఫీసులు ముగించుకొని ఇంటికి వెళ్లే ప్రతి ఒక్కరు కూడా తడుచుకుంటూనే వెళ్తున్నారు. అండ్ కంప్లీట్ గా కొన్ని కొన్ని డ్రైనేజ్లు కూడా ఎప్పటికక్కడ కొంతమంది డిఆర్ఎఫ్ సిబ్బంది, అదేవిధంగా జిహెచ్ఎంసీ సిబ్బంది కూడా కొన్ని ఎమర్జెన్సీ అంటే కొన్ని నోటీస్ బోర్డ్స్ అయితే పెట్టినట్టుగా అయితే తెలుస్తుంది. ఎందుకంటే ఏదైనా అక్కడ డ్యామేజ్ ఏదైనా ఉన్నా కూడా మ్యాన్ హోల్లలో పడే అవకాశం ఉంటుందని చెప్పి కూడా అక్కడ ఒక సిబ్బందిని పెట్టినట్టుగా అయితే తెలుస్తుంది. అయితే ఈ రోజు ఈ రాత్రి అంతా కూడా ఇదే ఇదే తీరుగా వర్షం కురుస్తుందని చెప్పి అటు అధికారులు అయితే వెల్లడించడం జరిగింది. అటు ఏదైనా లాంగ్ టూర్ లాంగ్ ట్రిప్ వెళ్లే వాళ్ళు ప్రజలు ఎవరైనా ఉంటే కనుక ఖచ్చితంగా డ్రాప్ అవ్వండి. ఎందుకంటే కంటిన్యూగా వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఈ రోజుతో పాటు రేపు ఎల్లుండి కూడా రానున్న రెండు రోజులు కూడా భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పి అయితే తెలుస్తుంది. అండ్ ఏవైతే కరెంట్ పోల్స్, పురాతనమైన కరెంట్ పోల్స్ ఉన్నాయో వాటి దగ్గర ఉన్న ఉన్న జనాలందరూ ఏదైనా హౌసెస్ ఉన్నా, ఎవరైనా ప్రజలు ఆ చుట్టుపక్కల ఏదైనా చాయ్ షాప్, టీ షాప్స్ లాంటివి ఏమైనా స్టాల్స్ ఉన్నా కూడా అక్కడ విలేజ్ ఈ రోజు క్లోజ్ చేసుకుని, ఎందుకంటే కరెంట్ వైర్ల వల్ల కూడా ఇబ్బంది అయ్యే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మొన్నటికి మొన్న రామంతపూర్ లో జరిగిన ఘటన అలాంటివి మళ్ళీ రిపీట్ అవ్వద్దని చెప్పి కూడా అటు కంప్లీట్ గా అధికారులు అందరూ కూడా అప్రమత్తమైనట్టుగా అయితే తెలుస్తుంది. ఖచ్చితంగా రానున్న రెండు రోజుల్లో ఇంకా అతి నుంచి ఎక్కువగా భారీ వర్షాలు, అటు ఉరుము ఉరుముల మెరుపులతో కూడిన వర్షాలు పడే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రజలందరూ కూడా అప్ర అప్రమత్తంగా ఉండాలని అయితే క్లియర్ గా అయితే వాళ్ళకి వివరించడం అయితే జరుగుతుంది. Lavanya.
Right, thank you Bharat.